గత కొన్ని నెలలుగా కొండెక్కి కూర్చున్న చికెన్ ధరలు దిగొచ్చాయి. గత నెలలో కిలో చికెన్ 280 రూపాయల నుంచి 300 వరకు పలికిన ధర సగాన సగం దిగొచ్చింది. నిన్న మొన్నటి వరకు చికెన్ రేట్లు చూసి గుటకలు మింగి సరిపెట్టుకున్నాడు. శుభకార్యాలు, ఫంక్షన్లకు కూడా అత్యవసరమైతే తప్ప చికెన్ కొనలేని పరిస్థితి. ఇలా ఈ ఏడాది ప్రారంభం నుంచి చికెన్ రేట్లు చుక్కలు చూపిస్తూనే వచ్చాయి. కానీ అనూహ్యంగా ఈ నెల మొదటి వారం నుంచి చికెన్ ధరలు రోజురోజుకు పతనమవుతూ వచ్చాయి. ప్రస్తుతం శ్రావణమాసం కావడంతో ఈ నెలంతా పూజలు, వ్రతాలు, ఇతర కార్యక్రమాలతో మహిళలు యమ బిజీగా ఉంటారు. దీంతో మహిళలు మాంసాహారాన్ని ఇంట్లోకి రానివ్వరు. మగవారు నేరుగా చికెన్ కొని ఇంటికి తీసుకెళ్లలేని పరిస్థితి. ఏదో రెస్టారెంట్కి వెళ్లి తినాల్సిందే. దీంతో చికెన్ వినియోగం తగ్గి ధరలు కూడా పడిపోయాయి. మరోవైపు పూజలు, వ్రతాలతో సంబంధం లేని మరికొందరు ఇదే అదనుగా చికెన్ లాగించేస్తున్నారు. ఆగస్టు 5న కిలో 180 రూపాయలు ఉన్న చికెన్ ధర ఆగస్టు 11వ తేదీ ఆదివారం నాటికి 150 రూపాయలకు పడిపోయింది. ఆగస్టు 17వ తేదీ శనివారం 158 రూపాయలుగా ఉంది. ప్రస్తుతం శ్రావణమాసం కావడంతో ఆదివారాలతో సహా అన్ని రోజుల్లో దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. సాధారణంగా ఆదివారాల్లో గిరాకీ ఎక్కువగా ఉంటుంది. దీంతో మిగతా రోజుల సంగతి ఎలా ఉన్నా ఆదివారం రాగానే చికెన్ రేట్లు అమాంతం పైకి ఎగబాకుతాయి. కానీ శ్రావణమాసం కావడంతో అసలు కొనేవారే కరువయ్యారు.